నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
APPSC గ్రూప్స్ 2 రోస్టర్లో తప్పులను సరిచేసిన తర్వాత మాత్రమే గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష నిర్వహించాలి అని, రోస్టర్ తప్పులతో పరీక్షలు పెట్టొద్దు, మా జీవితాలతో ఆడుకోవద్దు అంటూ మెయిన్స్ పరీక్ష నిర్వహణపై ప్రభుత్వం వెంటనే ప్రకటన చేయాలని ఆందోళన చేపట్టిన APPSC 2 groups అభ్యర్థులు.
మళ్ళీ కేసులు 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 అయ్యేలా చెయ్యొద్దండి. గత 5 ఏళ్ళుగా 6 ఏళ్ళుగా గ్రూప్ 2 కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు నానా కష్టాలు పడుతున్నాం. మేము కుటుంబానికి దూరంగా ఉన్నా, ఇది సమాజంలో గౌరవం లేకుండా ప్రిపేర్ అవుతూ ఈ రూముల్లో ఎంత కష్టపడి ఉన్నా. మేము దయించి లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఏపీపీఎస్ చర్యని చేతులేస్తే ప్రాధేయపడుతున్నామండి. మాకు రోస్టర్ క్లియర్ చేసి మీరు ఎగ్జామ్ పెట్టాలి, లేకపోతే మా ప్రాణాలు పోతాయండి. 90,000 అభ్యర్థుల జీవితాలండి. దయించి దయించి.
We want justice.